నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలోని ఒక అపార్ట్మెంటులో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో మనం చూసుకుంటే దాదాపు 49 మందికి పైగా మరణించిన విషయం అందరికీ తెలిసిందే. అందులో 46 మంది భారతీయులు ఉన్నారు. కేరళ రాష్ట్రానికి సంబంధించిన వారు, ఆంధ్రప్రదేశ్ కానీ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వారు ఆ యొక్క ఎన్పిటిసి కంపెనీకి చెందిన ఒక బిల్డింగ్లో అయితే వాళ్ళు నివాసం ఉంటూ ఆ యొక్క కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. దీంతో ఉన్నట్లుండి అగ్ని ప్రమాదం జరగడంతో పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగింది. అలాగే ఈ యొక్క అగ్ని ప్రమాదానికి కారణమైనారని చెప్పేసి కొంతమందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్లకు సంబంధించి వాళ్ళను విచారించిన తర్వాత, సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత కువైట్ కోర్టు తీర్పునివ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క తీర్పు పైన మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కువైట్ న్యాయమూర్తి అన్వర్ బస్తాకీ గారి నేతృత్వంలోని మిస్డిమినర్ కోర్టు మానవ హత్య ఆరోపణలపైన ముగ్గురు నిందితులకు 3 ఏళ్ల కఠిన కారాగార శిక్ష మరియు అలాగే మనం చూసుకుంటే అసత్య సాక్ష్యం కింద ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న ఒక వ్యక్తికి 1 ఏడాది కఠిన కారాగార శిక్ష. అలాగే ఒక వ్యక్తి మనం చూసుకుంటే కోర్టుకు హాజరు కాకుండా పారిపోయాడనమాట. ఆ యొక్క పారిపోయిన వ్యక్తిని కొంతమంది అయితే దాచిపెట్టడం జరిగింది. దాచిపెట్టినందుకు అభియోగం పైన నలుగురికి 1 సంవత్సరం జైలు శిక్ష విధించినట్లు కోర్టు అయితే తీర్పునివ్వడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రధాన నిందితులకు ముగ్గురుకు 3 సంవత్సరాల జైలు శిక్ష వేస్తే మిగిలిన వారికి 1 సంవత్సరం జైలు శిక్ష వేస్తూ కోర్టు తీర్పునిచ్చింది. అలాగే ఈ యొక్క తీర్పు పైన కువైట్లో ఉన్న భారతీయులు కానీ లేకపోతే ముఖ్యంగా బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో సంతృప్తిగా ఉన్నాయో లేవో అనేది అయితే పెద్ద క్వశ్చన్ మార్కుగా మారింది. నాకైతే కానీ ఈ యొక్క అగ్ని ప్రమాదానికి కారణమైన వారు ఎవరైతే ఉన్నారో శిక్ష మరికొద్దిగా ఎక్కువగా పడింటే బాగుండేదని చెప్పేసి అందరూ తమ యొక్క అభిప్రాయాలను తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.